హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు మరికొత్త సమాచారంతో మీ ముందుకు రావడం జరిగిందండి. అయితే మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్, ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఈరోజు ప్రజెంట్ రైన్ సీజన్ అనేది మనకు ఆటోమేటిక్గా అంతా కూడా వాతావరణం అంతా కూడా కూల్గా అయిపోయింది. రైన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా మనము దేశవాళీ విత్తనాలు కూడా సీడ్స్ కూడా చాలా వరకు కూడా ఒక 99% దేశవాళీ సీడ్స్ కూడా మన సబ్స్క్రైబర్స్ అదేవిధంగా కొత్త వాళ్ళు కూడా తీసేసుకున్నారు. సో దానిలో ఉద్దేశించుకొని చాలా మంది కూడా ఆ యొక్క సబ్స్క్రైబర్స్ అదేవిధంగా మెయిన్ టాప్ 10 గార్డెనర్స్ కూడా మనకి ఒక సమాచారం అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఏంటంటే సార్ ఆర్గానిక్ ఏమైనా టర్మరిక్ ఏమన్నా ఉంటే కొంచెము సేల్ చేయరా అండి, ఎందుకంటే బయట ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంతా కూడా మొత్తం కూడా పొలాల్లో మొత్తం కూడా పసుపు అంతా పెట్టేశారండి. మాకు బయట మార్కెట్ కూడా ఎక్కడా కూడా మాకు ఈ ఆర్గానిక్ టర్మరిక్ అనేది మనకు దొరకట్లేదండి. ఏమైనా ఉంటే కొంచెం వీడియో చేయండి అండి, చాలా మంది కూడా అడుగుతారని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మనం ఈ వీడియో చేయడం అనేది జరిగిందండి. దాదాపు 100 మెంబర్స్ ప్లస్ మెంబర్స్ మనకి ఈ యొక్క ఆర్గానిక్ టర్మరిక్ బల్బ్స్ కావాలని చెప్పేసి అని సాప్లింగ్స్ సో చాలా మందికి కూడా మనకి మెసేజెస్ కాల్ చేస్తున్నారండి. సో వారందరి కోసం ఉద్దేశించుకొని మనము ఈరోజు ఈ యొక్క ఆర్గానిక్ టర్మరిక్ యొక్క బల్బ్స్ గురించి వీడియోని అప్లోడ్ చేస్తున్నామండి. అంటే ఏంటంటే వీడియో ఏంటంటే వాటిని మనం ఈరోజు మంచి ఒరిజినల్ కొమ్ములు అనేవి మనము సేల్ చేస్తున్నామండి. అదిగాక తక్కువ ధరకే, అదిగాక ప్రజెంట్ ఉన్న రైన్ సీజన్లో ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి మామూలు టైంలో ఏమైందంటే ఒక 1 మంత్ మనకి జర్మినేషన్ టైం పడుతుంది. బట్ ఈ టైంలో ఏమవుతుంది అంటే రైన్ అనేది త్వరగా మనకి పడుతుంది కాబట్టి దుంప ఆటోమేటిక్గా ఊరిపోయి మనకి ఒక 15 రోజుల్లో మనకి ఆటోమేటిక్గా పిలక వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది జరిగే ప్రాసెసింగ్. బట్ ఈ రోజు మనం తెచ్చిన ఈ యొక్క పసుపు కొమ్మ ఏంటంటే ఆల్రెడీ వాటికి పిలక వచ్చిన పసుపుని మనము తేటానికి ట్రై చేసాము, తెచ్చాము కూడా. బట్ ఏంటంటే చాలా రిస్క్ పడి మనము దీన్ని తేవడం అనేది జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న మార్కెట్ విధానం ప్రకారం చూసుకున్నట్లయితే పిలక వచ్చినది చాలా కాస్ట్లీగా ఉంటుంది. అది కాక సర్వసాధారణంగా ఎవరు కూడా పిలక వచ్చింది స్టోర్ చేసుకునే అంత డేర్ చేయలేదు. ఎందుకంటే పిలక వచ్చింది అన్నప్పుడే మనం అమౌంట్ పాటలు పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి 10 డేస్లో మనకి ఆటోమేటిక్ దాని నుంచి మనకి ప్లాంటేషన్ అనేది అయిపోతూ ఉంటుంది. సో దానిలో ఉద్దేశించుకొని చాలామంది కూడా సిటీజీ గార్డెన్స్ లేకుంటే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఈ యొక్క పసుపు కొమ్ములు కూడా ఇంట్లో పెట్టుకుందాం ఉద్దేశంతో కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. సో వారందరి కోసం అని చెప్పేసి ఈరోజు మనము వాటిని సేల్ గురించి దాన్ని ఏ విధంగా పెట్టుకోవాలని పూర్తి సమాచారం మనం చెప్తాం. కాబట్టి ఎవరు కూడా వీడియో మాత్రం స్క్రిప్ట్ చేయవద్దు.
సో ప్రజెంట్ మన దగ్గర ఈ యొక్క ఈ నాటు పసుపు అనేది సేల్లో మనకి ఈ విధంగా ఉంటుందండి. సో మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా సరే మీరు ఆల్మోస్ట్ బయట మార్కెట్లో ఎక్కడైనా వెళ్ళి ఎతకండి. సో ఇలాంటివి ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీ పసుపు అనేది ఇట్లాంటి బిగ్ క్వాలిటీ పసుపు ఈ విధంగా కొమ్ములు వచ్చినవి మనకి ఎక్కడ కూడా బయట మార్కెట్లో దొరకవండి. చాలా 100% నాటు పసుపు అండి. ఎందుకంటే బయట మార్కెట్లో ఉన్న పసుపు ఏమవుతుందంటే ఇలా తుంచంలోనే మనకి రెడ్ కలర్లో బాగా ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి ఈ కలర్ అంతా కూడా ప్యూర్ రెడ్ అయితే అయిపోతుందో అది ఆర్గానిక్ పసుపు కాదు, దాంట్లో ఆల్మోస్ట్ పొటాషియం యూరియా చల్లి దుంప ఊరింది అన్నట్లు మనం డిక్లేర్ చేసుకోవాలి. సో మనకి కొమ్ము పసుపు అంటే సీడ్ పసుపు, ఇది ప్రత్యేకంగా సీడ్ కోసం వాడే పసుపు ఏ విధంగా ఉంటుంది అంటే లోపల కొంచెం లైట్ తెలుపు కలర్లో ఉంటుందండి. సో లైట్ తెలుపు కలర్లో, మరి ప్యూర్ కలర్ కూడా ఉండదు. సో ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి త్వరగా జర్మినేషన్ అవుతుంది, 100% ఆర్గానిక్ అనేది మనం నిరూపించుకోవచ్చు. ఎందుకంటే ఫార్మర్స్ ఎక్కువ మంది ఏం చేస్తారంటే నాటు కంటే కూడా హైబ్రిడ్ తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో హైబ్రిడ్ ఏంటంటే త్వరగా క్రాప్ వస్తుంది, మనం త్వరగా సేల్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనం మన ఇంట్లో సిటీజీ గార్డెన్ పెట్టుకునే వాళ్ళు ఏంటంటే ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ తీసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మనకి క్రాప్ అనేది కొంచెం స్లోగా మనకు వచ్చినా సరే వాటి నుంచి వచ్చే ఫ్లవర్ కానీ వాటి నుంచి వచ్చే స్మెల్ కానీ మనకు చాలా కమ్మటి వాసన వస్తుంది. అదేవిధంగా మనము హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా మనకి స్మెల్ అనేది కూడా చాలా వరకు కూడా సూపర్ క్వాలిటీగా ఉంటుందండి. సో ప్రజెంట్ మన దగ్గర excellent super quality pure natural పసుపు కొమ్మలు అనేవి ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో వీటి మీరు ఏ విధంగా వీటిని మీరు బుక్ చేసుకోవాలి అంటే మీకు స్క్రీన్ పై కనిపిస్తున్న what's up నెంబర్కి వాట్సాప్లో మీకు ఈ పసుపు కావాలని చెప్పేసి మెసేజ్ చేస్తే మీకు పూర్తి సమాచారం ఇస్తామండి. సో రేట్లు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి అని చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. సార్ మా దగ్గర పసుపు లేదంటే పర్లేదండి, రేట్లు ఏ విధంగా ఉన్నాయో చెప్పండి అని చెప్పేసి అన్నప్పుడు మేము ఏంటంటే 100 రూపాయలకి మనం వచ్చేసి 6 నుంచి 7 దుంపలు అనేవి మనం ఇస్తున్నామండి. సో అంటే ఆర్గానిక్ అయితే మాత్రము చాలా ఎక్స్పెన్సివ్ రేట్ ఉంటుంది బయట మార్కెట్లో అయినా సరే. బట్ మనం ఏంటంటే ప్రతి ఒక్కరూ గార్డెనింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనము ఇది స్టార్ట్ చేసాం కాబట్టి సో 100 రూపాయలకి మనము 6 నుంచి 7 దుంపలు అనేవి మనం ఈరోజు సేల్ చేస్తున్నామండి. అదేవిధంగా ఎవరైతే కేజీ కానీ 2 కేజీలు కానీ ఆ విధంగా ఆర్డర్ తీసి చేసుకుంటారో వారికి వాట్సాప్లో వాటి యొక్క రేట్లు అనేవి మేము సమాచారం చెప్తామండి. సో మనం వీటిని భారతదేశంలో వీటిని మనము ఈ విధంగా ఉండే బిగ్ క్వాలిటీ ఈ పసుపు అనేది మనము ఆ భారతదేశంలో ఎక్కడికైనా మనము డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. ఒకవేళ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఈ పసుపు అనేది మీరు ఏ విధంగా నాటుకోవాలి అనే పూర్తి సమాచారం కావాలన్నా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కనుక ఈ దుంపగా అంటే ఈ రోజే మీ ఇంటికి కనుక ఈ పసుపు కొమ్మ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు మీరు ఏ విధంగా పెట్టుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మీరు పాటలో పెట్టుకోవాలి అనుకున్నట్లయితే మీరు తక్షణమే అలా ఈ విధంగా మీకు వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే చాలామంది ఎవరికి నాకు మెసేజ్ చేసిన సమాచారం ఏంటంటే సార్ ఈ విధంగానే మీ దగ్గర ఏదో తీసుకున్నాం కానీ వచ్చి అంటే మా ఇంటికి వచ్చేలోపు ఈ కొమ్ము కాస్త అలా ఇరిగిపోయింది, అంటే ఈ కొమ్ము కాస్త అలా ఇరిగిపోయింది ఏ ఎలా ఉందని చెప్పేసి అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా ఈ పసుపునే ఈ విధంగా రెండు ముక్కలు చేసేసుకొని మీరు పాట్లో అక్కడక్కడ పెట్టుకోవటం వల్ల వీటి నుంచి మనకు వస్తుంది, వీటి నుంచి వస్తుంది, మళ్ళీ దీని పక్కన వస్తుంది. సో చాలా మందికి అపోహ ఏమవుతుంది అంటే ఈ విధంగా ఉన్న పసుపు ఈ కొమ్ము ఈ విధంగా ఎగిరిపోతే కొమ్ము అంతా బయట రాదు అని చెప్పేసి అని చాలా మంది అపోహ పడుతూ ఉన్నారు. సో నాటు పసుపు ఏమవుతుంది అంటే మనము ఇంత ఇంత చిన్నది మనం పెట్టుకున్నా సరే నాటు పసుపులో ఇది ఇంతది ఇలా ఇలా మూడు ముక్కలు చేసి పెట్టుకున్నా కానీ నాటు పసుపులో 100% జర్మినేషన్ అవుతుంది. బట్ ఏంటంటే సమ్ వన్ టైంలో మనకి కొంచెము స్లో ప్రాసెసింగ్లో జర్మినేషన్ అనేది అవుతుందండి. సో ఎలాంటి మీకు ప్రాబ్లం కూడా ఉండదు. మన దగ్గర స్టాక్ అనేది మాత్రం ఎక్సలెంట్ సూపర్ క్వాలిటీ మన దగ్గర స్టాక్ అనేది చాలా వరకు కూడా ఉంది. మన భారతదేశంలో ఎక్కడికైనా సరే ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ పిలక వచ్చిన పసుపు అనేది మనము ఎక్కడికైనా సరే పంపిస్తామండి. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ చుట్టుపక్కల ఉన్న ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియోని ఫార్వర్డ్ చేయండి. సో దీని ద్వారా ఏంటంటే మీరు తీసుకోవడమే కాకుండా పక్కవారు తీసుకోవటం వాళ్ళకు కూడా ఆర్డర్ చేసుకునే సమయం ఉంటుంది. సో పసుపు అనేది మనము ఈ టైంలో పెట్టుకుంటే వెదర్ కండిషన్ ద్వారా మనకి త్వరగా జర్మినేషన్ అవుతుంది. అదేవిధంగా ఈ రెయిన్ సీజన్ ఎండింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది మనకి చలికాలం కాబట్టి అప్పుడు కూడా మనకి ఈ క్రమంలో మన దుంపంతా కూడా ఊరిపోతూ ఉంటుందండి. సో కాబట్టి ఇలాంటి మంచి ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ పసుపు కొమ్ములు ఎవరికైనా కావాలంటే మాత్రం చక్కగా మీరు ఆర్డర్ చేసుకోండి. స్టాక్ మాత్రం చాలా మన దగ్గర ఉంది. బల్క్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళకి మేము తక్కువ ధరకే ఇస్తాము. సో 6 నుంచి 7 బల్బులు కేవలం 100 రూపాయలు మాత్రమే. డెలివరీ ఛార్జెస్ విడిగా ఉంటాయండి. సో కావాల్సిన వారు వాట్సాప్లో.